హాయ్ అండి. శారీస్ చూడండి, మగ్గం మీద నుండి తీసిన శారీసు, పట్టు శారీసు, స్కై బ్లూ కలర్ ఎలా ఉంది కామెంట్ చేయండి. మంచి ప్యూర్ పట్టు అనమాట. Pink colour border, sky blue combination with zari అండి. షైనింగ్ చూసారా? మగ్గం మీద నుండి తీస్తున్న వీడియో అండి. మగ్గం మీద నుండి తీసినాక మడత వేసే వీడియో అనమాట. చూసారా? మన ఛానల్లో ఉండేటివన్నీ మంచి శారీస్ అండి. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అనమాట. చాలా ఉన్నాయి చూడండి మన ఛానల్లో పట్టు శారీస్ వీడియోస్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ చూసారా? ప్యూర్ అనమాట. ఇది స్కై బ్లూ, దీంట్లో మంచి కాంబినేషన్ పింక్ అనమాట. ఇది గట్టి రాణి పింక్ అని కూడా అంటారు, అలా అంటారు అనమాట ఈ కలర్ అయితే. చూసారా, మధ్యలో మనకి నెమలిలు అలా వచ్చాయండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఇప్పుడు బాగా ఫుల్ రన్నింగ్ కదా నెమలిలు, అలా ఇలా మడత పెడుతున్నారు చూసారా. శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి శారీ అయితే. ఇది ఇంకొక శారీ అండి. ఇది ఇది కూడా స్కై బ్లూనే. స్కై బ్లూకి మెజెంతా కలర్, మెజెంతా కలర్ అంటారు. ఈ మెజెంతా కలర్ పళ్ళు అనమాట. ఇది పర్పుల్ బార్డర్ వచ్చిందండి. చూసారా, purple border, sky blue sari ఎంత బాగున్నాయో శారీస్ చూసారా. చిన్న బార్డర్ పైన వీటికైతే, అంటే ఒక్కో శారీ ఒక వేరియేషన్ ఉందండి, అన్నీ ఒకటే కాదు. అలా ఒక్కొక్కటి శారీ చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్ ఆల్రెడీ మీరు నా ఛానల్లో చూసే ఉంటారు. పైన చిన్న బార్డర్, కింద పింక్ కలర్ బార్డర్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం. ఒకసారి మీకు కూడా ఇలా మగ్గాల నుండి తీసే శారీస్ అని పెడదామని పెడుతున్నా అనమాట, డీటెయిల్గా తెలుస్తుందని. చూసారా ఎంత బాగుందో గోల్డ్ ఫినిషింగ్, గ్రీన్ కలర్ అనమాట. పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ పిస్తా గ్రీన్ కలర్లో అనమాట. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇది ఓపెన్ వీడియో కూడా పెడతాను మీకు, శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా దగ్గరగా తీసారనమాట, డిజైన్ కనపడటానికి మీకు ఎలా ఉందో అని. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపిస్తానండి. ఇది కూడా చూడండి, ఇలాచీ కలర్ అంటాం కదా, ఆ ఇలాచీ కలర్ అనమాట. ఇది మెజంతా కలర్ అంటారండి. మెజంతా కలర్ అంటే తిక్కుగా మన నేరేడు పండు కలర్ లాగా అలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి మెజంతా కలరు, ఇలాచీ కలర్ శారీ అనమాట. చూడండి ఇలాచీ కలర్ సేమ్ ఇలాచీ కలర్ లాగే ఉంటుంది శారీ. మధ్యలో చూసారా గోల్డ్ జెర్రీ వీవింగ్ ఎంత బాగుందో. ఇక్కడ చుక్కలు డాట్స్ వచ్చాయి చూసారా, అది పల్ అది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా చాలా బాగుంటుంది. డిజైన్ చూసారా ఎంత నీట్గా కనపడుతుందో. ఇంకొక కలర్ అండి, ఇది ఒక గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ అండ్ కొంచెం గోల్డ్ కాంబినేషన్ వస్తుంది.
ఇది కూడా పింకే అండి, దాదాపు పింకే వచ్చాయి ఈరోజు శారీస్కి అయితే. చూడండి, ఇది పళ్ళు పాటు చాలా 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 రిచ్గా ఉంది శారీ. చూసారా, gold and light green colour లాగా వస్తుంది శారీ. ఇవన్నీ మగ్గాల మీద నుండి తీసిన శారీస్ అండి. హోల్డ్ చేసేటప్పుడు ఇలా వీడియో తీసారనమాట. చూడండి శారీస్ వైజ్ ఎంత బాగున్నాయో చూసారా. మీకు అసలు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ శారీస్లో ఏది ఎక్కువ ప్రైస్ ఉంటుందో కూడా కామెంట్ చేయండి, మీకు మళ్ళీ నేను ప్రైస్ కూడా చెప్తాను. ఇప్పుడు ఇందాక ఒక శారీ చూపిస్తా కదా, ఇది ఓపెన్ వీడియో అండి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది మనకు, గ్రీన్ కలర్ పళ్ళు పార్టు, బార్డర్ అయితే పింక్ కలరు, అదే మెజంతా పింక్ అనమాట. ఇది గ్రీన్ కలర్ శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది. చెప్పాను కదా, మీకు ఏ శారీ నచ్చిందో ప్రైస్ గెస్ చేయండి, చూద్దాము. Thank you so much ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పట్టు శారీస్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి, బ్యాక్ వెళ్ళి చూడండి. చూడండి వాళ్ళు ఉంటే మాత్రం ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ చాలా ఉన్నాయండి వీడియోస్ అయితే. ఈ శారీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి.